నమస్తే అండి, నేను rajak. మహాసేన రాజేష్ గారు, వినిపిస్తోందా, కనిపిస్తోందా? ఈరోజు nara lokesh గారి ప్రెస్ మీట్ చూసారా? మరి దీనికి సంబంధించి మీరు స్పందిస్తారా అనేది సోషల్ మీడియా వేదికగా జనసేన పార్టీ కార్యకర్తలు మాట్లాడుకోవడం అనేది జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈరోజు nara lokesh గారు ఒక విషయంపై, సాక్షి ఛానల్కి సంబంధించినటువంటి డిఫర్మేషన్ కేసు విషయంపై ఆయన ఇప్పుడు ఎక్కడికి వెళ్ళారంటే వైజాగ్ వెళ్ళారు. వైజాగ్ కోర్టుకి వెళ్ళిన తర్వాత ఆయన ప్రెస్ మీట్ పెట్టారు. ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడిన నేపథ్యంలో ఆయనకు వచ్చినటువంటి ఇటీవల డిప్యూటీ సీఎం కామెంట్స్పై ఆయన స్పందించడం అయితే జరిగిందనమాట. సో ఏ విధంగా స్పందించారో చూసిన తర్వాత అందరూ ఆశ్చర్యపోయినారు. ఏమంటే nara lokesh గారు నాకు ఆ పదవి వద్దు, సో pawan kalyan గారు అన్నకే ఆ పదవి ఉండాలి అని చెప్పేసి డిప్యూటీ సీఎం పదవి అనేది నాకు వద్దు అంటూ స్పష్టం చేసినటువంటి పరిస్థితి. అలానే టీడీపీ పార్టీకి సంబంధించిన ఆయన జాతీయ కార్యదర్శిగా ఉన్నారట. సో ఆ పదవి నుంచి కూడా నేను తప్పుకుంటా, ఎందుకంటే మా పార్టీలో ఒక విధానం కొనసాగుతుంది, 3 టర్మ్స్గా ఎవరైనా ఒక పదవిలో ఉంటే కనుక వాళ్ళు తప్పుకోవడం అనేది జరిగింది అనమాట. నేను 3 టర్మ్స్గా ఇప్పుడు జాతీయ కార్యదర్శి పదవిలో ఉన్నా కాబట్టి త్వరలో నేను తప్పుకొని వేరే వాళ్ళకి ఆ అవకాశం ఇస్తా అని చెప్పేసి nara lokesh గారు చెప్పడం అయితే జరిగిందనమాట. సో దీన్ని బట్టి గమనిస్తే కనుక మొన్నటి వరకు గుడ్డలు చించుకున్నారు కొంతమంది, డిబేట్లో మాట్లాడారు, అదేవిధంగా అనకూడదు పెద్ద స్థాయి వ్యక్తులు కూడా మాట్లాడేది జరిగింది. nara lokesh గారు ఈరోజు బయటకు వచ్చి నేను ఒక సామాన్య కార్యకర్తగానే ఉంటాను కాబట్టి నాకు ఎలాంటి డిప్యూటీ సీఎం పదవులు వద్దు, నేను నా పార్టీని బలోపేతం చేసుకోవాలి, పార్టీని ముందుకు తీసుకెళ్ళాలనేదే నా యొక్క ఎజెండా, ధ్యేయం అని చెప్పేసి nara lokesh గారు చెప్పినటువంటి పరిస్థితి. నేను ఇప్పుడు ఎందుకు అడుగుతున్నానంటే అందరికంటే ముందు స్పందించింది ఈ డిప్యూటీ సీఎం అంశంపై మహాసేన రాజేష్ గారే. ఆయన రకరకాల క్యాలిక్యులేషన్స్ చేశారు ఆ రోజున, సీఎం అయిపోవాలని కూడా చెప్పారనమాట. అందులో భాగంగానే ఇప్పుడు ఆయన్నే టార్గెట్ చేస్తూ, అంటే టార్గెట్ ఇన్ the sense ఆయన ఏదో తిట్టడం, లేదంటే ఆయన గురించి నెగిటివ్గా మాట్లాడడం, లేదంటే ఆయన బ్యాట్ చేయడం కాదు. ఫస్ట్ ఆయన స్పందించాడు కదా, nara lokesh గారు డిప్యూటీ సీఎం అవ్వాల్సిందే, డిప్యూటీ సీఎం తర్వాత అంత ఇంకొక పరిధికి మించి సీఎం కూడా అవ్వాల్సిందే అని చెప్పేసి చెప్పిన తర్వాత ఆయన మాట్లాడిన తర్వాత ఆయన్ని ఏబిఎన్ డిబేట్ కూడా పిలిచి వెంకటకృష్ణ గారు డిబేట్ చేసినారు. అదే డిబేట్లో రఘురామకృష్ణంరాజు గారు కూడా అడగడం అయితే జరిగింది. సరే, రఘురామకృష్ణంరాజు గారు అంటారు అదంతా సెకండరీ, బట్ స్టార్ట్ చేసిన దగ్గర నుంచి అంటే మహాసేన రాజేష్ గారి దగ్గర నుంచి. ఇప్పుడు ఈ మహాసేన రాజేష్ గారు దీనికి సంబంధించి ఈరోజు వీడియో పెడతారు. చిన్న చితకదానికి pawan kalyan గారికి సంబంధించి, మందకృష్ణ మాదిగ గారికి సంబంధించి అవి ఇవి పెట్టేశారు కదా. మరి ఇది ఇంపార్టెంట్ విషయం కదా, nara lokesh గారు స్పందించారు కదా, మరి దీనికి సంబంధించి మీ వివరణ కావాలని చెప్పేసి అభిమానులంతా కూడా కోరడం అయితే జరుగుతుందన్నమాట. ఎందుకంటే మీరు చాలా క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తారు, క్లిస్టర్ క్లియర్గా మాట్లాడే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటారు కాబట్టి మీ యొక్క వీడియో కోసం అభిమానులంతా కూడా, అభిమానులు నుంచి వీక్షకులంతా కూడా ఎదురు చూడడం అయితే జరుగుతుంది. సో మీ అమూల్యమైన వీడియో కోసం అందరూ కూడా వెయిటింగ్. సో దాన్ని బట్టి మనం తర్వాత రియాక్ట్ అవ్వచ్చు.
ఇక nara lokesh గారి విషయానికి వస్తే కనుక nara lokesh గారు వచ్చేసి ప్రస్తుతం ఆయన పనులు ఆయన చేసుకుంటున్నారు, పార్టీని సంస్థాగతంగా నిర్మించుకుంటున్నారు, ఆయన రాజకీయం ఆయన చేసుకుంటున్నాడు. అదేవిధంగా లోకల్ ఏదైతే ఆయన ఎమ్మెల్యే మంగళగిరి కదా, సో ఆ నియోజకవర్గానికి సంబంధించి ఆయన వినతులు వస్తే అవన్నీ కూడా ప్రజా దర్బార్ అనే పేరుతో చేసుకుంటూ ఉన్నాడు. ప్రజలకు ఏదైనా సమస్య వచ్చిందంటే అక్కడికి వెళ్ళి ముందు స్పందిస్తున్నాడు. అదేవిధంగా సోషల్ మీడియా వేదికగా nara lokesh గారు ఈ రోజున ఎంత గొప్ప పనికి పూనుకున్నారంటే, ఎవరికైనా కష్టకాలం వచ్చిందని చెప్పేసి, లేదంటే హెల్త్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పేసి మనం ఆయనకి ట్యాగ్ చేసి అడిగితే వాళ్ళ టీం, nara lokesh టీం కూడా వెంటనే స్పందిస్తుంది, స్పందించి ప్రజలకు అండగా నిలబడుతుంది. అది ఏ పార్టీ అయినా కావచ్చు, అది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి సానుభూతి పరుడైనా సరే ఆయనకి ఏదైనా హెల్త్ ఇష్యూ వచ్చి ఆయన దగ్గర మనీ లేకపోతే nara lokesh గారిని కాంటాక్ట్ అవ్వడం ద్వారా చాలామందికి చేయించారు. ఇటీవల గెడ్డ ఉమా అని చెప్పేసి వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి కార్యకర్తే కాకుండా ఒక నాయకురాలు, అదేవిధంగా ఆ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఒక ప్రభుత్వ ఉద్యోగి, ప్రభుత్వంలో ఒక స్థానాన్ని కూడా పొందిందనమాట. కాబట్టి ఆమె కూడా ఒక ట్యాగ్ చేస్తే ఆమెకు కూడా ప్రాపర్ రెస్పాన్స్ ఇచ్చినాడు nara lokesh గారు. కాబట్టి నాకు nara lokesh గారి మీద మంచి గౌరవం ఉంటుంది అనమాట. అయితే ఇప్పుడు అన్నింటినీ పక్కన పెట్టి ఇంకా డిప్యూటీ సీఎం పదవి విషయానికి వస్తే కనుక అది ఆల్మోస్ట్ క్లోజ్ అయిపోయినటువంటి ఇష్యూ. బట్ ఈరోజు జర్నలిస్టులు అడిగారు కాబట్టి nara lokesh గారు స్పందించడం అయితే జరిగిందన్నమాట. మరి దీనికి సంబంధించి మహాసేన రాజేష్ గారు స్పందిస్తారా లేదనే చూడాలి. ఎందుకంటే మిగిలిన టీడీపీ పార్టీ నాయకత్వం అంతా కూడా వాళ్ళేదో ఇంటెన్షనల్గా స్పందించింది కాదు. ఎప్పుడైతే మహాసేన రాజేష్ గారు దీనికి ఆద్యం పోశారో ఆ తర్వాత వాళ్ళంతా కూడా స్పందన చేయడం అయితే జరిగింది. కాబట్టి మనం మహాసేన రాజేష్ గారిని అడుగుతున్నాం. సో ఆయన్ని తప్ప ఇంకెవరిని అడిగే ప్రసక్తి అయితే లేదు, పరిస్థితులు కూడా లేవు. ఎందుకంటే ప్రతి ఒక్కరు కూడా నొక్కి ఒక్క నుంచి అడగల, ఈ నొక్కడు మాత్రమే నొక్కి ఒక్క నుంచి వీడియోలు చేయడం అయితే జరిగింది అనమాట.